హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి మనకు ఇలాంటి షేప్ వచ్చినప్పుడు ఇక్కడ డోరీ పెట్టుకోవాలన్నా బటన్స్ పెట్టుకోవాలన్నా ఇది ఎంత వదిలిపెట్టాలి, వదిలిపెట్టిన తర్వాత కుట్టే విధానం చాలా మందికి తెలియదు. ఇన్విజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు అక్కడ మూల సరిగా రావట్లేదు అంటారు. మనం ఎప్పుడైనా క్లాత్ను కట్ చేసుకోకుండానే వేయాలి. ఈ కరువు తిరిగే ప్లేస్లో ఫస్ట్ కచ్చికలు పెట్టుకొని తిప్పాలి. ఇలా చిన్న చిన్న కచ్చికల్లాగా అంటే టక్స్ లాగా పెట్టేసుకొని వేసుకున్నాం అనుకోండి, గ్యాప్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచి మనకి ఈజీగా వస్తుంది. తర్వాత మనం ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి దీన్ని మనం మళ్ళీ ఉల్టా తిప్పి నీట్గా సేమ్ సీదా మీద ఉల్టా తిప్పాలి. అంటే మనం వేసింది లోపలికి కనబడే విధంగా వేసి మళ్ళీ స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసి అప్పుడు ఉల్టా తిప్పితే నీట్గా అనేది వస్తుంది. చూపిస్తాను. ఇట్లా మనకు ట్రయాంగిల్ షేప్ వచ్చినప్పుడు ఈ మూల అనేది థ్రెడ్ బయటకు వచ్చి సూది మళ్ళీ థ్రెడ్ లోపలికి రావాలి, పాదం జరపొద్దు.
అంటే లైనింగ్ కట్ తీసుకురావాలి, మెయిన్ క్లాత్ వేసేటప్పుడు
అట్లనే తీసుకోవాలి. రెండుటికి అట్లనే తీసుకొస్తే మూల అనేది కరెక్ట్గా మనకి స్క్వేర్ మూల స్టార్ మూలలకు కరెక్ట్గా ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా వచ్చి ఇది మూల కదా, మనకి పెన్ను కట్ మార్క్ పెట్టుకుందాం. ఇది మూల కదా, ఇక్కడ సూది ఇక్కడ పడి మళ్ళీ ఇక్కడ పడాలి. చూద్దురా యామిని, చూడాలి. చిన్న చిన్న నేను కుట్టేటప్పుడు ఏదైనా సరే చూడాలి, చూడమని చెప్పలేదు అనుకోవద్దు, చూస్తుండాలి, అబ్జర్వ్ చేస్తుండాలి. బయట వేసి మళ్ళీ బయటకు వెళ్ళి ఓ థ్రెడ్ లోపల వేస్తున్నా. ఇక్కడ కట్ చేయకుండా ఉండం కాబట్టి ఇవి రెండు సమానం వస్తాయి, మళ్ళీ గ్యాప్ అనేది ఈజీగా తిరుగుతుంది. మనం కట్ చేయకుండా కుట్టడం వల్ల ఇలాగా నీట్గా రౌండ్ అనేది కూడా బాగా వస్తుంది. కట్ చేయొద్దు ఎప్పుడు కానీ కట్ చేయొద్దు. కట్ చేసుకుండా వేసుకుంటే ఫినిషింగ్ అనేది కొంచెం పోతుంది. మనకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి, అలవాటు ఉన్న వాళ్ళు కట్ చేస్తారేమో కానీ ఇది ఇలా కట్ చేసుకొని నార్మల్గా రౌండ్ ప్లేస్లలో కొంచెం ఘాట్లలాగా పెట్టుకొని మిడిల్ కట్ చేసుకోవాలి. మూలల దగ్గర ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే ఇక్కడ కూడా రౌండ్ ప్లేస్ కూడా ఇక్కడ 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 రౌండ్, ఇక్కడ కుట్టుకు దగ్గరికి వచ్చినట్టుంది కుట్టు ఇలాగా. ఇప్పుడు ఇలాగా నార్మల్గా కుచ్చు లేకుండా ఇలా బటన్ పెట్టుకున్నా డోరీ పెట్టుకున్నా ఇలా నీట్గా వచ్చేస్తుంది. స్టార్ నెక్ అంటే మూల వస్తుంది ఇట్లా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ అయిపోయింది మీకు. ఇలా రెడీ చేసుకోవచ్చు. మూలల దగ్గర ఎంత కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలో చూపించాను కదా. ఓకే, నచ్చినట్టయితే లైక్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.